ఈరోజు ఒక మాధ్యమాల పైన ప్రజల పక్షాన ప్రజల వారధిగా పనిచేస్తున్నటువంటి ఒక మీడియా పైన, అది వ్యక్తిగతంగా ఏదైనా కావచ్చు, కానీ ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఈ మాధ్యమాల మీద ఇలాంటి నిషేధాలు, ఇలాంటి అణచివేత ధోరణి కరెక్ట్ కాదు. ఈ ఇది ప్రభుత్వాలకి ప్రజల నుండి ఏం జరుగుతుందో తెలవడానికి కూడా ఇది ఒక సాధనం. గతంలో ముఖ్యమంత్రి గారు సోషల్ మీడియాలో చాలా వరకు ఏం జరుగుతున్నా ప్రతి విషయాన్ని కూడా సోషల్ మీడియా వాళ్ళు ఈ ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇంకే మీడియా కానీ వాటికి వారికి సహకరించండి అధికారులు, వారి ద్వారా ప్రభుత్వానికి ఈ విషయాలు తెలుస్తాయని చెప్పి స్పష్టత చేసిన సందర్భం ఉన్నది. కాబట్టి ఈ మీడియా, ఈ మన బలగం మీడియా మీద ఉన్నటువంటి ఆంక్షలను ఎత్తివేయాలని కోరుతూ, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో తెలంగాణ ఉద్యమం కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి ఏ అనేకమైనటువంటి సామాజిక ఉద్యమాలు కావచ్చు, ఇలా జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమం కావచ్చు, ఏదైనా ప్రజలకు పూర్తి స్థాయిలో వెళ్ళడానికి ప్రత్యేకమైనటువంటి సాధనే మీడియా. అలాంటి మీడియాను ఆంక్షల పేరు మీ పేరిట నిర్బంధి నిర్బంధించొద్దని కోరుతూ ఆ ఉన్నటువంటి ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.